Friends, Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మనం హోసూరు గ్రామంలో పిరమిడ్ బస్ స్టాప్ ఓపెనింగ్ని చూద్దాం ఫ్రెండ్స్. దీనిని మరి దీనికి ముఖ్య అతిథులుగా మరి పిరమిడ్ సేవాదల్ అధ్యక్షులు మేకా వెంకటేశ్వరరావు గారు, అలాగే జేతవనం నిర్వాహకులు ప్రభాకర్ సార్ గారు విచ్చేశారు. అంతేకాకుండా పత్తికొండ మాస్టర్సు, Adoni మాస్టర్సు, మరి చుట్టుపక్కల రాయచోటి మాస్టర్సు, మరి అలాగే మన పిఎంసిలో కన్వీనర్ అయిన మరి బండి శ్రీనివాసులు సార్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మరి మన పత్రిజీ సార్ ప్రతి చోట పిరమిడ్ రావాలి, ఇది ఒక నూతన అధ్యాయం. మరి పిరమిడ్ బస్ స్టాప్ని ప్రతి ఒక్కరూ చూడడం ద్వారా పిరమిడ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని గ్రహిస్తారు. కాబట్టి ఇది ఎంతో సంతోషకరమైనది. మరి దీన్ని ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఆ వీడియోస్ని, ఆ ఫంక్షన్ని.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి జై. గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి జై. గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి జై.
శాకాహార జగత్ కి కృష్ణ.
పత్రిసార్ యొక్క కళ మొత్తం ఈ భూమండలం అంతా పిరమిడ్ మయం కావాలని ఆయన యొక్క ఆకాంక్ష. అందులో భాగంగా పిరమిడ్ మాస్టర్లు ఏ పని చేసినా అది ఒక నవీన సృష్టి అనే దానికి ఇది ఒక తార్కాణం. మరి ఒక అద్భుతమైన, ఒక వినూతమైన ఒక ఆలోచన విధానంతో మన బన్నూరు నారాయణ గారు పిరమిడ్ బస్ స్టాప్ ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ పిరమిడ్ బస్ స్టాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ పిరమిడ్ యొక్క శక్తి అందాలని, అలాగే ధ్యానం యొక్క విశిష్టతను తెలియాలని, శాకాహారం యొక్క గొప్పతనం తెలియాలని, మరి ఈ సత్యాన్ని మరింతగా ప్రజలకి చేరువ చేయడంలో ముఖ్య పాత్రని పోషించారు మన పిరమిడ్ మూమెంట్ లో బన్నూరు నారాయణ గారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ ఈ కార్యక్రమం ఇదే మొట్టమొదటిసారి. అంటే పత్రి సారు ఒక నలభై సంవత్సరాల క్రితం ఇవన్నీ చెప్పేవారు అనమాట.
లైవ్ కూడా వస్తున్నాను.
మన సీనియర్ మాస్టర్స్ ఎప్పుడు చెప్తుంటారు, ఇలా జరుగుతుంది, రాబో రోజుల్లో ఎక్కడ చూసినా పిరమిడ్లు వస్తాయి, అన్ని జరుగుతున్నాయని.
నీ ఫోన్లో చూడు. నెట్ లేదా?
కానీ అప్పుడు ఎవరికి అంతు కూడా చిక్కని అంత స్థితిలో ఈ రోజు అవన్నీ సాకారం అవుతున్నాయి. అంటే పత్రి సార్ యొక్క వాక్కు కానీ ఆయన భవిష్యత్తు ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉంటుందో మరి మనం.
ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసి లైవ్ వస్తుంది చూడండి. అందుకే సజ్జన సాంగత్యం అనేది ఎంతో గొప్పది.
అది ఆల్రెడీ పక్కన పోయి ఉంటుంది. మరి ఇది.
ఇది ఒక మహా అద్భుతమైన కార్యక్రమం. ధ్యానం ప్రతి ఒక్కరికి అందాలి. అలాగే ప్రతి బస్ స్టాప్లో ఇటువంటి పిరమిడ్ నిర్మాణాలు జరిపితే ప్రతి ఒక్కరికి అతి సులువుగా ధ్యానాన్ని, శాకాహారం గురించి, పిరమిడ్ శక్తి గురించి మనం చక్కగా అందించగలుగుతాం. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ పిరమిడ్ విశ్వవ్యాప్తంగా తన ప్రకంపనలు అందిస్తూ విశ్వవ్యాప్తం కాబోతుంది. మరి మన ధ్యానులందరూ కూడా ధ్యానం చేస్తున్నారు. ఈ ప్రాంగణంలోకి ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళందరూ శాకాహారులు అవ్వాలి, వాళ్ళందరూ ధ్యానం చేయాలి. ప్రతిరోజు ఎంతో మంది ఈ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వారందరూ ఈ పిరమిడ్లో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసే పద్ధతి కూడా ఇచ్చారు ఇక్కడ. అవన్నీ చూస్తూ వాళ్ళు
సూది మందు లేదంట గోలి మందు వద్దంట, సూది మందు లేదంట గోలి మందు వద్దంట, పైసా ఖర్చు లేదంట డాక్టర్ అసలే వద్దంట, పైసా ఖర్చు లేదంట డాక్టర్ అసలే వద్దంట. మన శక్తి మనకంటారు రన్నలారా వేరే దారి లేదంటారు. మన శక్తి మనకంటారు రన్నలారా వేరే దారి లేదంటారు. ధ్యానము చేద్దాము రో రన్నలారా శ్వాసను పడదాము రో. ధ్యానము చేద్దాము రో రన్నలారా శ్వాసను పడదాము రో.
కనుక ప్రతి ఒక్కరికి ఇది అద్భుతమైన ప్రచార సాధనం. ఈ పిరమిడ్ బస్ స్టాప్ అనేది అన్ని చోట్ల విరివిగా రావాలి. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా.
ఆయన ఈయన అంటే మెయిన్ పట్టుదల ఏంటంటే ఫౌండర్ అనమాట. సాయం చేసేవాడు దండిగా ఉంటారు, కానీ మెయిన్ వచ్చేసి స్కిన్ మీద ఉండే ఆయన మాత్రం మా నారాయణే. ఇంకొకటి సారు ఒక మాట అనేవాళ్ళు, ఏమని ప్రతి సారు, పట్టు పట్టక రాదు, పట్టు పట్టలేని బిగే పట్టలేదు, పట్టు విడచకంటే పడి చచ్చడం మేలు అనే సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నారాయణ అది పాటిస్తాడు.
పిరమిడ్ శక్తి అనేది చాలా అవసరం. మరి.
దాని మేడం.
మన విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది నిజంగా చాలా గొప్ప విషయము. మన హొసూరులో ఫస్ట్ ఎక్కడ బస్ స్టాప్ లేదు లేదు కానీ ఇక్కడ స్టార్ట్ అవ్వడం అనేది ఒక చరిత్రలో మొట్టమొదటిగా నిలిచిపోయింది.
అన్నకు ఫోన్ చేసి అడిగిన వెంటనే అన్నుండి ఓకే అమ్మా, మీరు నాకు ఎట్లా తెలీదు, మీరు వచ్చి చూపిస్తే నేను చెప్తానమ్మా అన్నాడు. సరే అమ్మా అని వచ్చి ఇక్కడికి వచ్చాను.
సీనియర్ మాస్టర్లకి ఇది సమర్పణ.
పత్రిజీకి
జై బ్రహ్మర్షి సుభాష్ పతి మహారాజ్ की
జై హో సద్గురు సదానంద మహాయోగికి జై హో సద్గురు సదానంద మహాయోగి
జై, జై,
జై హో బ్రహ్మ.
పిరమిడ్ బస్ స్టాప్ కి పిరమిడ్ బస్ స్టాప్ కి పిరమిడ్ బస్ స్టాప్ కి.
జై జై.
సార్ మల్లికార్జున సార్, అబ్బాయితో ఫోటో దిగుదాం. స్థలం ఇచ్చినందుకు అబ్బాయితో ముందు అబ్బాయి ఫోటో ఫస్ట్.
ఒక ఐదు నిమిషాలు ధ్యానం, ఒక ఐదు నిమిషాలు ధ్యానం.
బాబు కూర్చో. అయ్యా కూర్చోండి మేడం, కూర్చోండి బాబు, కూర్చోండి.
శ్వాస మీద ధ్యాస. కళ్ళు మూసుకున్నా కింద కూర్చునే వాళ్ళు ఇక్కడ బ్రహ్మర్షి పితామహ జగత్ ధ్యాన జగత్ పిరమిడ్ జగత్లో భాగంగా కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఈ రోజు ప్రారంభమైంది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి జిల్లాలలో, ప్రతి బస్ స్టాప్ లో కూడా ఇటువంటి పిరమిడ్ బస్ స్టాప్ల నిర్మాణాలు వేలాదిగా లక్షలాదిగా జరగాలని ఒక మహా.